హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ టిఫిన్ చట్నీ. ఎప్పుడు ఒకేలా కాకుండా మీరు కొత్తగా డిఫరెంట్గా మీరు చట్నీ ట్రై చేయాలనుకుంటే నేను చూపించబోయే ఈ టిఫిన్ చట్నీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ చేయటం అండి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది అన్ని రకాల టిఫిన్స్లో కూడా చక్కగా సూట్ అవుతుందండి. ఏదైనా మనము టిఫిన్స్ చట్నీ టేస్టీగా ఉంటే మరొక రెండు ఎక్కువే తింటాం కదా. సో అలానే ఇడ్లీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ చట్నీతో చేసి పెట్టారంటే మరొక రెండు ఇడ్లీలు ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టిఫిన్ చట్నీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలని ఏమాత్రం మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఆ గింజ లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా వేయించేసుకోండి. ఇలాగా పల్లీలు వేగితే మనకి ఈ విధంగా పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఆ పల్లీలు కొన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, జస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వేయండి. అందులోకి మీరు తినే ఘాటును బట్టి మిర్చి అనేది వేసుకోండి. నేనైతే ఒక 6 కొంచెం పొడవుగా పెద్దగా ఉన్న మిర్చిని ఒక 6 వేసాను. అలాగే డైరెక్ట్గా వేసేయకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. మిర్చి మనకి కారం ఉంటే చట్నీ కూడా టేస్టీగా ఉంటుందండి. సో మిర్చి అనేది చూసి వేసుకోండి, కొంచెం కారంగా ఉండే విధంగా వేసుకోండి. అలాగే ఒక అరంగులో అల్లం ముక్క వేసుకోండి. అలాగే ఒక 4-5 అయితే ఇలాగ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మిర్చి అనేది చక్కగా వేగి అక్కడక్కడ మనకి ఆ మిర్చి పైన వైట్ స్పాట్స్ వచ్చినాయి కదా, అంటే చక్కగా వేగిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మాత్రము పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయని ఒక మీడియం సైజ్ అయితే ఒక సగం తీసుకోండి, హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఆ ఉల్లిపాయ కూడా ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయ సరిగా వేగకపోయినా కూడా టేస్ట్ అనేది బాగోదండి. సో ఉల్లిపాయని చక్కగా వేయించేసుకోండి, మరీ బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదు. మనకి ఆ ఉల్లిపాయ ఆ పెటల్స్ అన్నీ కూడా చక్కగా మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి, అప్పటి వరకు వేయించేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా ఒక అరకప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి పచ్చి కొబ్బరి ముక్కలు. ఇలా ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా ఇలాగా చిన్న చిన్నగా తుంపి వేసేసుకోండి డైరెక్ట్గా. అలాగే కొంచెం లైట్గా ఒక్క అర నిమిషం పాటు అలాగా కొత్తిమీర వేగితే సరిపోతుందండి.
లాస్ట్లో కొంచెం చింతపండు, ఆ వేడికి చక్కగా మెత్తగా అయిపోతుంది చింతపండు. మనకి మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టేసినప్పుడు మనకి చక్కగా మెత్తగా సాఫ్ట్గా నలిగిపోతుంది. సో ఆ వేడి మీద ఉన్నప్పుడే చింతపండు కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఈ మొత్తం కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అయితే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, పొట్టు తీసి పెట్టేసుకున్నాం కదా. మీకు పొట్టుతో సహా వేసుకోవాలంటే అలా అయినా వేసుకోవచ్చు. ఇలాగ పొట్టుతో సహా వేసుకోండి, లేకపోతే పొట్టు తీసి వేసేసుకోండి ఆ పల్లీలు. అలాగే ఒక్క 2 టీ స్పూన్ల వరకు అయితే పుట్నాల పప్పు, తినేశనగ పప్పు ఉంటాయి కదండి, అవి ఒక 2 స్పూన్లు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కొంచెం కింద నుంచి పై వరకు కూడా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ చట్నీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. మీ కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి. జనరల్గా అయితే ఇడ్లీలోకి కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఇందులోకి వాటర్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్లు వేసుకుని ఇలాగ తులిపి వేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మామూలుగా పోపు పెట్టేసేసుకుని కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని మామూలుగా మనం ఈ విధంగా తాలింపు పెట్టేసేసుకొని తాలింపు మొత్తాన్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది టిఫిన్ చట్నీ. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. కొత్తిమీర, ఈ ఉల్లిపాయ ఇవి వేసాం కదా, ట్రై చేయండి ఈ పద్ధతిలో. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ చూడండి. నా వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీ రెసిపీస్ ఉంటాయండి. ట్రై చేయండి ఈ పద్ధతిలో. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతుంది. Thank you.